దోస్తులు, చిన్నప్పుడు ఆడుకున్న ఆటలలో మనకు ఇష్టమైన ఆట ఏది అంటే ఖచ్చితంగా బొంగరం ఆడుకున్న ఆట గుర్తుకొస్తుంది. చిన్నతనంలో దీనితో ఆడుకునేటప్పుడు మస్త్ ఖుషీగా ఉంటాం. కొంతమందికి అయితే బొంగరాలంటే ఇప్పటికీ చాలా పసంద్ ఉంటుంది. మరి ఇవి ఫ్యాక్టరీలో ఎలా తయారవుతున్నాయో తెలుసా? అలాగే కట్టెలతో ఫ్యాక్టరీలో ఏమేం తయారవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని మొదలు పెడదాం. Ball making process. దోస్తులు, చిన్నప్పుడు బొంగరాలు ఆడినప్పుడు ఎంత ఖుషీగా ఉంటామో వీటిని ఫ్యాక్టరీలో తయారు చేసే ప్రాసెస్ని చూసి అంతే ఖుష్ అవుతాం. ఎందుకంటే చిన్నప్పుడు బొంగరాలు ఆడుకునేటప్పుడు ఆటలో ఎంత మునిగిపోతామో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మరి ఈ బొంగరాలను చెట్ల నుంచి ఫ్యాక్టరీ దాకా ఎలా తయారు చేస్తుండ్రో ఇప్పుడు చూద్దాం. అన్నిటికంటే ముందుగా చెట్ల కొమ్మలను నరకడం నుంచి పని మొదలవుతుంది. ఈ ట్రీ కటర్ మషిన్ కింది నుంచి కట్ చేసేస్తుంది. తర్వాత కొమ్మల్ని తెంపేసి కట్ చేసేస్తుంది. ఇక్కడ ఒక వర్కర్ వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఫ్యాక్టరీకి తరలిస్తారు. ఇక్కడ ఒక వర్కర్ ఈ మషిన్ సహాయంతో ఈ విధంగా ఫిట్ చేసి పని ప్రారంభిస్తాడు. ముందుగా బ్లేడ్ తీసుకొని కట్టెపై ఉన్న పొట్టునంతటిని తీసేసి రెండు బొంగరాలు తయారు చేస్తాడు. ఇక దాని తర్వాత కింది భాగాన్ని చీల్చి కింది నుంచి పై భాగం వరకు బొంగరం ఆకారాన్ని పర్ఫెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా రెండో బొంగరంను ప్రాసెసింగ్ చేసి యాక్సల్ని తయారు చేస్తారు. ఈ విధంగా బొంగరాన్ని రెండుగా తయారు చేసి తర్వాత దాన్ని చేత్తో సపరేట్ చేసి పెండింగ్ ప్రాసెస్ను మొదలు పెడతారు. ఈడ అన్నిటికంటే ముందుగా వర్కర్ తిరుగుతున్న బొంగరంపై రెడ్ కలర్ని పూస్తాడు. తర్వాత గ్రీన్ కలర్. ఈ కలర్లు బొంగరాన్ని అట్రాక్టివ్గా చేస్తాయి. ఇక తర్వాత ఎల్లో వైట్ పూస్తారు. దోస్తులు, కలర్ ఓవర్ అయితే ఇలాంటి సన్నటి పొడవాటి ఆకు సహాయంతో సరి చేస్తారు. ఈ బొంగరానికి మంచి లుక్ ఇవ్వడానికి ఈ బ్లేడ్ సహాయంతో ఇంకొన్ని లైన్లు గీస్తారు. ఇక బాటం పార్ట్ ను చీల్చేసి బొంగరం తిరిగే పార్ట్ ను తయారు చేస్తారు. దీని ద్వారానే బొంగరం డాన్స్ చేస్తుంది. ఈ విధంగా బొంగరం తయారైపోతాది. ఇక వీటిని మార్కెట్లలోకి పంపించి మీ చిన్నప్పటి గుర్తులను యాద్ చేస్తారు. దోస్తులు, మీ చిన్నప్పటి బొంగరం ఆట గుర్తుకు వచ్చుంటే కామెంట్ చేసి చెప్పండి. ఢోలక్ మేకింగ్ ప్రాసెస్. దోస్తులు, ఢోల్ని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా మొద్దుని కొలిచి దాన్ని కట్ చేస్తారు. తర్వాత మొద్దు మధ్యలో కంపాస్ సహాయంతో చూసుకొని దానిపై ఉన్న తునకలను చీల్చడం చేస్తారు. ఈ పని అయిన తర్వాత కటర్ మషిన్ సహాయంతో హోల్ని తయారు చేస్తారు. ఈ రాస్తా నుంచి బ్లేడ్ను వేసి రౌండ్ ఆకారంలో కట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా హోల్ తయారైపోతాది.
తర్వాత ఇందులో రొటేటింగ్ మషిన్ వేసి ఇంజన్తో కనెక్ట్ చేస్తారు. దీంతో రొటేట్ అవుతూ తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ వర్కర్ బ్లేడ్ తీసుకొని చీల్చి స్మూత్ గా తయారు చేయడం చేస్తారు. ఇక బ్లేడ్ తో డిజైన్ ని తయారు చేసి బ్రౌన్ కలర్ పెయింట్ ని వేస్తారు. ఇక తర్వాత రెండు వైపులా తలలను అమర్చి దారంతో కడతారు. ఈ తలలను కొట్టడం వల్లే వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. డోల్ని కొట్టినప్పుడు శబ్దం వస్తుంటుంది. తర్వాత ఇందులో లేసరీ స్ట్రిప్స్ ని కడతారు. దీనితో డోల్ని లూస్ ఇంకా టైట్ చేయడం కుదురుతుంది. ఇక కొద్దిసేపు వాయించి టెస్టింగ్ చేస్తారు. ఈ విధంగా డోల్ పూర్తిగా తయారైపోతాది. దోస్తులు, మీరెప్పుడైనా డోల్ని వాయించారో కామెంట్ చేసి చెప్పండి. Wooden bowl making process. దోస్తులు, ఇక కట్టెల ఫ్యాక్టరీ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. సరే, మరి ఇంట్లో వాడే వుడెన్ బౌల్ ఎలా తయారవుద్దో చూద్దాం. వీటి తయారీ కోసం అన్నిటికంటే ముందుగా కట్టెలను కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేస్తారు. తర్వాత కటర్ మషిన్ సాయంతో సైడ్ కవర్లను తీసేసి వీటిని రొటేటింగ్ మషిన్లో వేస్తారు. ఇక్కడ ఒక వర్కర్ వీటిని చీల్చేసి బౌల్ ఆకారాన్ని ఇస్తారు. తర్వాత మషిన్ నుండి తీసేసి డైరెక్షన్ చేంజ్ చేసి మళ్ళీ వేస్తారు. ఇక దీని బ్లేడ్ సహాయంతో చీల్చేసి స్మూత్ గా చేసేసి క్లీన్ చేస్తారు. మళ్ళీ వీటి లుక్ కోసం వర్కర్ వీటిపై కలర్ వేస్తారు. తర్వాత వీటిని డిటర్జెంట్ వాటర్ తో క్లీన్ చేసి వేడి నీళ్లతో కడుగుతారు. దీనివల్ల బౌల్ పై ఉన్న అన్ని బ్యాక్టీరియాలు ఖతమైపోతాయి. మళ్ళీ వీటిపై ఇంకోసారి కలర్ వేసి బౌళ్లను ఎండబెడతారు. ఇక కొంత సమయానికి పూర్తిగా రెడీ అయిపోయి తయారైపోతాయి. Leaf plate making process. దోస్తులు, చాలా స్టీల్ ప్లేట్స్లు చూసాం, అలాగే వాటిలో తింటుంటాం కూడా. ఇప్పుడు ఆకులతో తయారయ్యే ప్లేట్స్లను చూడబోతున్నాం. వీటిని తయారు చేయడానికి అన్నిటికంటే ముందుగా ఈ ఆకులను 24 గంటలు వాటర్ ట్యాంక్లో ఉంచి సాఫ్ట్గా తయారు చేస్తారు. తరువాత ఆకులని నీటిగా క్లీన్ చేసి బయట ఎండపెట్టడం చేస్తారు. ఇక ఆకులను ప్లేట్ మేకింగ్ మషిన్ పై పెట్టడం జరుగుతుంది. దీంతో ఈ ఆకులు ప్లేట్ ఆకారంలోకి వచ్చేస్తాయి. ఇక ఈ ప్లేట్లన్నింటిని మషిన్ నుండి తీసేసి ఒక తాన చేర్చడం జరుగుతుంది. ఈ విధంగా అరిటాకు ప్లేట్లు తయారైపోతాయి. దోస్తులు, మరి ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీకే ఫ్యాక్టరీ వీడియో నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching.